Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనాన్ని చూసుకుందాం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణంగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. దేవుడే మన చుట్టూ కాపుదలగా ఉంటాడు, దేవుడే మనల్ని కాపాడుతాడు, ఆ ప్రభువే మనల్ని రక్షిస్తాడు అనే వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉందును. కీడు రాకుండా కాపాడుతాడు దేవుడు. ఆపదలు రాకుండా, శ్రమలు రాకుండా, అప్పుల పాలు అవ్వకుండా, అనారోగ్యం రాకుండా, కుటుంబానికి క్షేమము, ఆశీర్వాదము దేవుడు అనుగ్రహిస్తాడండి. నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. హల్లెలూయా. మన ద్వారా దేవుడు మహిమ తెచ్చుకుంటాడండి. మనల్ని దీవించి, మనల్ని ఆశీర్వదించి, మన మధ్య దేవుడు ఉండి మనల్ని ఏమండి, మన ద్వారా దేవుడు మహిమ తెచ్చుకొని మనకు తన శక్తిని, బలాన్ని ఇచ్చి దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క అధ్యాయాన్ని మనం పైన వచనాలు ధ్యానం చేసుకున్నట్లయితే యెరూషలేము గురించి ఈ వచనాలన్నీ కూడా రాయబడ్డాయి. మరి జెకర్యా ప్రవక్త తన దర్శనంలో చూస్తా ఉన్నాడు. యెరూషలేమును కొలవడానికి ఒక దూత, మరి ఒక దూత అక్కడ ఉన్న పశువులు, అక్కడ ఉన్న సంపదను, అక్కడ ఉన్న విషయాలన్నీ కొలవడానికి ఇంకొక దూతను ఏర్పాటు చేయడము చూస్తా ఉన్నాం. మరి ఈ దూతలు చూస్తున్నప్పుడు, కొలుస్తున్నప్పుడు, మరి దూతల మధ్యలో నుంచి అక్కడ దేవుడు మాట్లాడుతూ మరి ఆ దూత కొన్ని విషయాలు కూడా తెలియజేస్తా ఉంది. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉందును. హల్లెలూయా కదండి. దేవుడిచ్చే వాగ్దానం యెరూషలేం గురించి. యెరూషలేం అంటే దేవుని మందిరమే, సంఘమే కదండి, మన చర్చే. హల్లెలూయా. మన ఇంట్లో ప్రార్థన చేస్తే మన ఇల్లే ఒక సంఘం. ఆమేన్ కదండి. చాలా మంది ఇంట్లో సంఘాలు కలిగి ఉన్నారు, ఇళ్లలో ప్రార్థన చేస్తా ఉన్నారు. మీ కుటుంబమే ఒక యెరూషలేం. ఆమేన్. దాని చుట్టూ అగ్ని ప్రాకారం దేవుడు వేస్తాడు. హల్లెలూయా. కాపాడుతాడు. ఆపదల నుంచి, శ్రమల నుంచి, శత్రువు నుంచి దేవుడు రక్షిస్తాడు. నేను దాని మధ్యలో నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఆమేన్. యెరూషలేము ద్వారా దేవుడు మహిమ తెచ్చుకుంటాడు. మన సంఘాల ద్వారా, మన కుటుంబం ద్వారా, మన ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. ఆయన మన మధ్యలో ఉంటాడు. అద్భుతమైన వాగ్దానం కదండి. ఇట్టి వాగ్దానం ద్వారా మన కుటుంబాలను, మన సంఘాలను, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలి. ఆ యెరూషలేముకి ఇచ్చిన ఆ క్షేమము, యెరూషలేముకి ఇచ్చిన ఆ సమాధానం దేవుడు మనందరూ కూడా అనుగ్రహించాలండి. యెరూషలేం అంటే రాజుల పట్టణము కదండి, దేవుని మందిరమున్న పట్టణము, దేవుడు ఏర్పాటు చేసుకున్న స్థలము. ఆ స్థలాన్ని దేవుడు దీవించినాడు, ఆ యొక్క ప్రాంతాన్ని దేవుడు దీవించినాడు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పరిచర్యను, మీ సంఘములను కూడా దేవుడు ఆశీర్వదించి, మరి ఇక్కడ దేవుడే అగ్ని ప్రాకారంగా ఉండి కాపాడుతూ, ఎలాంటి హాని జరగకుండా దేవుడు మీకు క్షేమాన్ని అనుగ్రహిస్తూ, నేను దాని మధ్యను మహిమకు కారణంగా దేవుడు ఉంటూ, ఏమంటే మీ ద్వారా ఆయన మహిమపరచబడుతూ అనేకులకు ఆశీర్వాదకరంగా మన యొక్క జీవితాలను ప్రభు ఉంచును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యెరూషలేమును కొలవడానికి దూతను పంపించినావు. మరి అగ్ని ప్రాకారంగా నేను యెరూషలేము చుట్టూ ఉంటానంటున్నావు. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తి చుట్టూ, వారి కుటుంబం చుట్టూ, వారి సంఘం చుట్టూ మీరు అగ్ని ప్రాకారంగా ఉండండి. వారి ద్వారా మీరు మహిమ తెచ్చుకోండి. మా మధ్యలో మీరు ఉండండి. క్షేమము, ఆశీర్వాదము, దీవెన అనుగ్రహించండి. ప్రభా, ఎవరన్నా బిడ్డలు ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉంటే విడిపించండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు స్వస్థతనివ్వండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న బిడ్డలకు సహాయం చేయండి. అప్పులన్నీ తొలగించండి. ప్రభా, వివాహాల విషయాల్లో బాధపడుతున్న బిడ్డలకు మంచి వివాహం జరగడానికి సహాయం చేయండి. గర్భఫలం విషయంలో ఇబ్బంది పడుతున్న బిడ్డలకు మరి మంచి గర్భఫలం మీరు అనుగ్రహించి, అయ్యా మీరే వారిని దీవించి ఆశీర్వదించమని, వారి చుట్టూ మీరు అగ్ని ప్రాకారం వలె ఉండమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్‌లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్‌లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.